Icon star Allu Arjun movie అంటే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో బజ్ ఓ రేంజ్ లో క్రియేట్ అవుతోంది. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఫ్యాన్స్ తో పాటు ఆడియన్స్ కూడా పండుగ చేసుకుంటున్నారు. ఇండియన్ సినిమా ఫ్యాన్స్ ఓ తెలుగు సినిమా కోసం పిచ్చెక్కిపోవడం ఎలా ఉంటుందో పుష్ప the rule prove చేస్తోంది. సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియా షేక్ అవుతోంది. ఇప్పుడు సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేసి ఆ తర్వాత ట్రైలర్ రిలీజ్ చేసి ఆడియన్స్ కు మంచి బూస్ట్ ఇచ్చింది పుష్ప టీం. సినిమా విషయంలో డైరెక్టర్ సుక్కు పక్కా ప్లానింగ్ తో ఉన్నాడు. ఏమాత్రం ఛాన్స్ తీసుకోకుండా సినిమాను ప్లాన్ చేసుకున్నాడు. బన్నీ కూడా సినిమా కోసం ప్రాణం పెట్టి చేశాడు. ఇక సుకుమార్ సినిమాలంటే ఐటమ్ సాంగ్స్ కు ఓ రేంజ్ లో క్రేజ్ ఉంటుంది. మాస్ ఆడియన్స్ ను ఫిదా చేస్తూ ఉంటాడు సుకుమార్. క్లాస్ ఆడియన్స్ కూడా ఆ సాంగ్స్ బాగా నచ్చేస్తాయి. పుష్ప పార్ట్ 1 లో ఊ అంటావా మావా సాంగ్ ఇండియాను ఊపేసింది. ఓ తెలుగు సాంగ్ ను గోవా గోకర్ణ బీచ్ లో పెట్టి ఆడియన్స్ ఎంజాయ్ చేయడం అదే మొదటిసారి. ఇక ఇప్పుడు కిస్సింగ్ అంటూ Pushpa 2లో ఓ సాంగ్ ను ప్లాన్ చేశారు. రీసెంట్ గా షూట్ కంప్లీట్ చేసుకున్న ఈ సాంగ్ ను త్వరలోనే రిలీజ్ చేయడానికి మేకర్స్ రెడీ అవుతున్నారు. తాజాగా పోస్టర్ ను రిలీజ్ చేయగా ఊ అంటావాను బీట్ చేస్తుంది అనే క్లారిటీ వచ్చేసింది. శ్రీలీల ఈ సాంగ్ లో డాన్స్ చేయగా దేవిశ్రీ మ్యూజిక్ మరోసారి హైలైట్ అయింది. లేటెస్ట్ ప్రోమోలో హస్కీ వాయిస్ తో సాంగ్ ను పాడారు అనేది అర్థమైంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా దుమ్ము రేపిందని చెప్పాలి. మాస్ ఆడియన్స్ కు ఓరమాస్ కిస్ ఇచ్చింది కిస్సింగ్ సాంగ్ ప్రోమో. ఇక ఈ సాంగ్ పోస్టర్ కూడా పిచ్చ పిచ్చగా వైరల్ అయింది సోషల్ మీడియాలో. శ్రీలీల బన్నీ కాలుపై వాలినట్లు ఉండే ఈ పోస్టర్లో బన్నీ ఆరెంజ్ షర్ట్ తో కనిపించాడు. శ్రీలీలను యమా సెక్సీగా చూపించాడు పోస్టర్లో సుక్కు. నవంబర్ 24న సాయంత్రం 7:02 ఈ సాంగ్ ను రిలీజ్ చేస్తారు. ట్రైలర్ తర్వాతి నుంచి చిన్నదో పెద్దదో ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ఫ్యాన్స్ ను ఖుషీ చేస్తున్నారు మేకర్స్. త్వరలోనే ఓ ఈవెంట్ ను కూడా ప్లాన్ చేసి మాస్ అప్డేట్ ఇవ్వనున్నారు.